Welcome back to C N R News. ఆరోగ్యమే మహాభాగ్యం, పరిసరాల పరిశుభ్రత పాటించాలని ప్రభుత్వాలు, ప్రజలు సంయుక్తంగా కార్యక్రమాలు చేస్తూ స్వచ్ఛ భారత్ నినాదంతో ప్రజలను చైతన్యపరుస్తూ ప్రస్తుత దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నాణ్యమైన ఆరోగ్యం, నాణ్యమైన గాలి, శుభ్రమైన జలాలు అందించే ప్రయత్నాలు ముమ్మరంగా నిర్వహిస్తున్న విషయం ప్రజలకు తెలిసిందే. అయితే దేశం సుభిక్షంగా ఉండేందుకు ప్రధాని నరేంద్ర మోదీ తాపత్రయం దర్శి పట్టణంలో బురదలో పోసిన పన్నీరుగా మారిపోయిందని స్థానికులు వాపోతున్నారు. ఆర్అండ్బి బంగ్లా ఎదురుగా ఉన్న సిమెంట్ రోడ్డు గమనించినట్లయితే మురికినీటి మయంగా మారి దుర్గంధం వెదజల్లుతూ ఆ ప్రాంత సమీపంలో నివాసం ఉంటున్న వారి పరిస్థితి కడు దయనీయ పరిస్థితిలో చిక్కుకొని విషజ్వరాలు తదితర వ్యాధులు ప్రబలేందుకు అచ్చటి పరిస్థితులు ఉన్నట్లు ఆ ప్రా స్వయంగా ఆవేదన వ్యక్తంతున్నారు. ఉన్నవారికి లేనివారు లోకువన్నట్లు ఈ మురికినీటి పారుదల విషయంలో పట్టించుకునే నాదుడే కరువయ్యారని, రాజకీయాలు సంబంధిత అధికార సిబ్బందితో కుమ్మక్కై ఇటువంటి చర్యలకు ఆజ్యం పోస్తున్నారని పలువురు తమ కంట కన్నీరు పెట్టుట గమనార్హం. Stay tune C N R news.
అది ఇది వాటర్లో పెట్టినందువలన, డ్రైనేజీ లేనందువలన డ్రైనేజీ రోడ్డు మీదకి వదిలించి తోటపాల రోడ్డుకి వెళ్ళి అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ వాసన తట్టుకోలేక కొంతమందికి జ్వరాలు వస్తున్నాయి, అనేక సమస్యలుగా ఉంది. రోడ్డు మీదకి డ్రైనేజీ ఆ వాటర్ కుడితి నీళ్ళంతా ఇక్కడ పంపిస్తున్నారు. కానీ పంచాయతీ వాళ్ళు, అధికారులు కూడా మరి చూసి చూసినట్టుగా పోతున్నారు. దీనిపై మీరు కఠినమైన చర్య తీసుకోవాలని చెబుతున్నాం.
చవటపాలెం రోడ్లో ఒక డ్రైనేజీ, ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి ఆపోజిట్లో డ్రైనేజీ ఒకటి ఉంది. అక్కడ ఆ ఏరియాలో ప్రజలు కొంచెం ఇబ్బందికరంగా ఉందంటున్నారు. దాని విషయం మీద మీ అభిప్రాయం చెప్తారని అడుగుతున్నాను.
అది డ్రైనేజ్ సమస్యను అది గుర్తించాము. ప్రస్తుతం ఆ డ్రైనేజ్ అక్కడికి రోడ్డు మీదకి వెళ్తున్నటువంటి ఒక హోటల్ యజమాని, బిల్డింగ్ యజమానికి ఆల్రెడీ తెలియజేస్తున్నాము. వారు రెండు రోజులు సమయం కోరున్నారు. రెండు రోజులలోపు దాన్ని అక్కడ పూర్తిగా మురుగు లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు.
Okay.